தகி லிங்கனதோர எலாஸ் வீரயதோரா சன் ஆஃப் வீரய கெந்தாட விஜ் மொண்டலம் குன்னு சண்டி பாலண்ண சாபராதி பாலம் மண்டப சென்னைய சன் ஆஃப் பொட்டய சீகூடெம் விஜ் தோர்லா சன்னியாசி சன் ஆஃப் வெங்கய்ய கூடெம் விளேஜ் முட்டடம் லிங்கயோரா தண்டி சரபண்ணோர நவரம் இ வாஸ் டயடு டொண்ட்டி சிக்ஸ் அக்டோபர் நைன்ட்டீன் டுவெண்ட்டி த்ரீ இன் தி கூடெம் போல மிளரி கேம்ப் அட்டாக் లోత మల్లయ్య ఏ సన్యాసయ్య తండ్రి జాజిపాలెం కాకుర పెద్దబాలుడు గుమ్మడిగూడ కూడా చిన్నయ్య తండ్రి మల్లయ్య శరవన్నపాలెం లింగాటి మూగయ్య గూడెం విలేజ్ ఈడెం పెంటయ్య ఇలాస్ చెన్నయ్య తండ్రి పోతయ్య పాడి విలేజ్ మాడెం నూకాలు తండ్రి రామయ్య గూడెం విలేజ్ మా మల్లా కన్నయ్య తండ్రి గంగయ్య శరబన్నపాలెం కొమ్మో చింతాలు రాజన్నపేట కూడా కామయ్య అంకపాలెం కాకురు లక్ష్మయ్య మాలమాకవరం కుర్రే సన్యాసి గూడెం విలేజ్ గామ్ గం గంటందొర కూతురు డాక్టర్ ఆఫ్ ది గామ్ గంటంధొర సన్యాసమ్మ సరబన్నపాలెం దిబ్బా కోనయ్య ఎలియాస్ కోనేరు తండ్రి బాలయ్య అద్దంకి అద్దంకి విలేజ్ సిట్టడం అప్ప అప్పగెడ్డ ఎలియాస్ చెప్పగడ్డ బుర్రేసు తండ్రి బాలయ్య బాలయ్య బుర్నేసు ఎలియాస్ బుర్రేసు అండ్ గూడెం విలేజ్ తోడిపల్లి సోమయ్య తండ్రి ఎండయ్య మాలమాకవరం ఈ క కోలంతి కన్నిగాడు ఎలియాస్ కన్ని కోలం కిన్నెడు పెదవలస బారికి కాకుర గంగడు గుమ్మడిగూడ విలేజ్ సగ్గే ఎలియాస్ సగ్గే ఎర్రయ్య తండ్రి గంగయ్య నడింపాలెం విలేజ్ మామిడి చెన్నయ్య సన్ ఆఫ్ సీతయ్య గన్నర్లపాలెం విలేజ్ బోనంగి పండు తండ్రి చిన్నయ్య గూడె గరిమెండ విలేజ్ ఇంటెడి ఎండు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ గరిమెండ గ్రామం బోసర్ ఎర్రడు అంకపాలెం విలేజ్ బోనంగి పోతిరాజు హీఈస్ కన్విక్టెడ్ ఫార్ ది లైఫ్ ఇన్ రెజిమెంట్ లాటర్ ది మద్రాస్ హైకోర్ట్ లెఫ్ట్ హిమ్ ఫ్రీ మాకారం విలేజ్ గోకరి గోకరి వరహాలు సరబన్నపాలెం గూడె హెమ్మయ్య అంకపాలెం కూడా బోపయ్య బట్టపనకుల వేగుల చిట్కుడు తండ్రి ఓగులు గూడెం విలేజ్ పాగి వెంకయ్య గూడెం విలేజ్ ముట్టడం అచ్చయ్యమ్మ వైఫ్ ఆఫ్ వేరే దొర ఫార్మర్ ముఠాదార్ ఈ వాస్ ఈ వాస్ రెస్క్యూడ్ ఫ్రమ్ ది రాజబొమ్మంగి జైల్ ఫ్రమ్ అలూరి అండ్ హిస్ బ్యాండ్ ఆన్ ట్వంటీ ఫోర్త్ ఆగస్ట్ నైన్టీన్ ట్వంటీ టూ శంకర్ పొట్టయ్య సన్ ఆఫ్ కొట్టయ్య తీగలమెట్ట గొలగంగి సన్యాసి సన్ ఆఫ్ చిన్నయ్య నక్కలపాడు కర్రీ కన్నీగాడు ఎలియాస్ కన్నయ్య తండ్రి బుర్రయ్యి కృష్ణదేవపేట విలేజ్ సంకోజి పండుడు ఎలియాస్ పండయ్య పెదవలసి విలేజ్ घंटम चंटम द्वरा सैकंड वैफ इज देटेल वर् नाट वर् देर विता बट दे द फैमिली मेबर्स डेनेट दट घंटम द्वरा नो सैकेंड वैफ बट अका जे मंगम सी वॉज देर् कंकी सो दट हव रोट हेर नेम इनोनमसली फ्यूचर स्टूडेंट मे बी स्टॉब्ली हेर डीटेल कंकीपाटी को पड़ा सन्न आफ् तंड्री बालय्य ಪೆದವಲಸ ವಿಲೇಜ್ ಪೋತರಾಜು ವಿಲಿಯಸ್ ಪೋತೂರು ಮಲ್ಲಯ್ಯ ಎಲಿಿಯಾಸ್ ಸೋಮಯ್ಯ ದೋರೇ ತೀಗಲ ಮುನಗಳ ಮೆಟ್ಟ ಸಂಕೋಜ್ ಗ ಕೊಗಾಡು ತಂಡಿ ಮಲ್ಲಯ್ಯ ಗೂಡ ಗೂಡಂ ವಿಲೇಜ್ ಮುಟ್ಟಡಂ ಬೋಡಿದೊರ ಎಲಿಯಸ್ ಬೋಡಿದೊರ ಗೊಡ್ಡಾಯ ದೊರ ಕೊಯ್ಯೂರು ಕೊಯ್ಯೂರು ಸಿಂಥಪಲ್ಲಿ ವಿಲೇಜ್ ಮುಟ್ಟಡಂ ವೇರಯ್ಯ ಸನ್ ಆಫ್ ವೇರಯದೋರ ಬಗ್ ವಿಶಾಖ ಗೂಡಂ ಜತ್ತ ಗಂಟಯ ಸನ್ ಆಫ್ ಗೂಡಂ ವಿಲೇಜ್ பூஜாரி பங்காரயா சன் ஆஃப் பலயா பங்கெம் ஜூடெம் ஈஸ் ஆல்சோ டயடி இன் பெட்ரு காலு பெதம் என் கவுண்டர் ஆக்ஷன் போலீஸ் ஆக்ஷன் சாகி சன்யாசி படால் சன் ஆஃப் சன்யாசி படால் கூடெம் கங்கி பாட்டி நடிம்படால் சன் ஆஃப் மல்லுடு மல்லு படால் கூடெம் பெதவலா கூடெம் திங்குரெடி கட்யா எலியாஸ் அய்யரு தண்டி சாஷையா மாக்காரம் விளேஸ் గోక్రి సింగయ్య సన్ ఆఫ్ లక్ష్మయ్య ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అండ్ అద్దంకి విలేజ్ బూడి ఎండయ్య పాకలు చెదల కొత్తన్న ఎలియాస్ నడిపయ్య తండ్రి మల్లయ్య గూడెం విలేజ్ కాకూరి కుట్టయ్య ఎలి ఎలియాస్ నడిపయ్య పెదవలస విలేజ్ గోక్రి వలసయ్య సన్ ఆఫ్ చిన్నయ్య తట్టి గన్నాలపాలెం బోనుల గున్నడు తండ్రి సన్ ఆఫ్ పుట్టన్న గూడెం విలేజ్ కంకపాటి తత్తుపడాల ఎలియాస్ పెద్దన్న తండ్రి వలసయ్య ఎలియాస్ పొట్టన్న తూర్మామిడి గూడెం తూ తూర్మామిడి విలేజ్ సాగిన కొత్తన్నపడాల్ ఇలాస్ లింగన్న ద్వారా సన్ ఆఫ్ తిరన్నపడాల్ దిస్ వింతాడ విలేజ్ సంకోజి నూకడు తండ్రి మల్లడు సింగన్నపల్లి జింజూరి నూకడు గూడెం దూరి నాగయ్య సన్ ఆఫ్ గంగయ్య సరబన్నపాలెం ముట్టడం గంగడు చిట్టుపాడు విలేజ్ ఊలా తమ్మయ్య తండ్రి వలసయ్య గూడెం విలేజ్ రామన్నపాలెం గూడెం ముట్ట ముట్టడం చిన్నయ గూడెం విలేజ్ కుండేరి బొరనాయుడు దామనపల్లి గ్రామ్ మునుస బ్రదర్ ఆఫ్ గ్రామ్ ది దామనపల్లి హీ గేవ్ ది ఇన్ఫర్మేషన్ టు రాజు దేర్ బై దే కెన్ అటాక్ ఇన్ అంబుష్ అండ్ కిల్ ఆఫ్ టు కిల్ ఐదర్ అండ్ కవత్ హీస్ ఈ గేవ్ ది ఇన్ఫర్మేషన్ గౌమ్ జోగిరా సన్ ఆఫ్ గంటం దొరా మాజీ జోగు దిస్ బట్టుపనుకులు ఈ సన్ ఆఫ్ గంటం ద్వారా కంకిపాటి జైపడాల్ ఎలియాసు బాలయ్యపడాల్ సింగన్న పల్లి జగ్గి చిన్నయ్య గూడెం పెదవలస గూడెం సూడ్య ఎండయ్య సన్న ఆఫ్ పంద పందయ్య పూజారిపాకులు కాకురు బొర్రయ్య నడిపి ఎలియాసు నలిపి బాలడు గుమ్మలగుంది తగ్గి చిన్నబ్బాయి గూడెం బొంకుల మోదిగాడు సన్న ఆఫ్ బొంకు గో బొంకుల గోపయ్య కిర కొరట కిరటాలం విలేజ్ కోన కన్నయ్య చింతపల్లి చిట్టింపాడు విలేజ్ మూసా చిన్నయ్య గూడెం విలేజ్ శ్రదల చిన్నయ్య చింతపల్లి తా చింతపల్లి విలేజ్ శరబం జోగయ్య మాకారం కంపరేగుల నర్సి వలసయ్య నర్సి చెన్నయ్య బ్రదర్ బిలాంగ్ టు ది గూడెం పెదవలస గూడెం కోటారి పొట్టయ్య బూదరాల కంకిపాటి మల్లుపడాల్ తండ్రి ఫాదర్ ఆఫ్ సన్ ఆఫ్ ఎండుపడాల్ పెదవలసేజ్ పాడి చిన్నప్పుడు తోటలూరు చింతపల్లి తాలూకు కంకిపాటి బొజ్జన్నపడాల్ ఎలియాస్ సరబన్నపడాల్ ఎలియాస్ బొజ్జపడాల్ సరబన్నపాలెం గోక్రి వరహాలు సరబన్నపాలెం బూదర్ చిన్నయ్య సరబన్నపాలెం జత్త ఎండయ్య ఎలియాస్ చిన్న ఎలాస్ చిన్నబాలడు గుమ్మడగూడ సిరబల పరదేశి కొండసింగి సిటికల భాస్కర్ నాయుడు కృష్ణదేవపేట పూజారి లక్ష్మయ్య విశాఖ గూడెం విలేజ్ పూజారి సన్యాసి గూడెం విలేజ్ సంబే మల్లయ్య మాలమాకువరం కొలయ కొలయాని సంగతులు విలేజ్ పసుపులేటి కన్నడు గూబలగాడు పెదవలస కంకిపాటి ఎండుపడాలు సన్ ఆఫ్ పెదవలస గూడెం కాశీ దొర గూడెం లింగాటి లక్ష్మణుడు గూడెం లక్ష్మణ్ నాయుడు గూడెం సాగిన వీర్రాజు గూడెం దుబ్బేరి చిట్టయ్య గూడెం పెన్నుమంచుల పేర్రాజు గూడెం కంకిపాటి రాములమ్మ వైఫ్ ఆఫ్ కంకిపాటి ఎండుపడాల్ డొక్కుపడాల్ ఈజ్ ద వైఫ్ ఆఫ్ ఎండుపడాల్ ఫజలుల్లా ఖాన్ రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ నౌ ఈజ్ సెటిల్ దిట్ ఫ్యామిలీ సెటిల్ గోకవరం He is the man who helped the Alur Sriram Raju and created warm um, atmosphere and good uh, support to him. Alur Ramkeshan Razu, father of Alur siram Razu, Dantur Sita, sister of Alur siram Razu, Alur Sachinaraena, brother of Alur Sriram Razu. Alur venkatram Razu, um, uh, sorry, Ramkeshan Razu is his uh, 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 what we call Brother's, <laughs> his father's brother. Alur venkatram Razu. Father of Alur Siraam as last, not but least, Alur who gave birth to the our legendary Alur Siraam If you see the, the entire Fituris come out from her womb, so that I put her name in the last but not least. See, I took long time of you to say that these are all the hidden great warriors. These are all the Secreted great legendaries of the particular country. So that I am lucky, as history says, that now we have to dig the deep um, cornered history and put forth their names and show the world that these are all the great heroes who contributed their lives for the freedom of India. And with this, I am really happy. The rest was that 91 Gramma Das Mokashadars and um, Barkis and Pratandars. And two seventy-six people who supported the Razu and uh, who gave the food, men and military um, uh, fish and support, they were convicted from rising court to the three months to life imprisonment. They were numbered 276. Totally, 518 people were participated in this movement. Their names were there in this book. And I believe the governments would please us, pass a legislation declaring that these people are great heroes and legends of this nation. The, where are the information I got? This this I can close. See, this information I got from the warrants of the courts. PRC number 6 by 1924 under section 364 CRPC 29. Legends names were there. And um, Sessions case number 4 by 1925 and appeal number 227 by 1925, Sessions number 30 by 1924, um, I court criminal appeal number 297 by 1924, appeal number and volume PRC, volume um, PRC number uh, 2 by 19, 1924, uh, F deputy magistrate and wherein 16 people death certificates were there post-mortem certificates were there. Andhra Pradesh State Archivist got the 26 volumes. Out of this volume 6, 9 and 1 and 3 contains the total names of the particular and uh, Sarojini Ragani, uh, who is who in uh, freedom struggle in and Andhra Pradesh, uh, Mangamma book and history of marcher Indian freedom struggle. They, these are all the um, source books, if you want to refer and I quoted every name from where I have took. I quoted the citation. I gave the citation reference number, and with this, though you may feel that the lengthy list was narrated before you, I feel that they were concealed, hidden, and what we call unseen, unsung. Now, now I said that I felt that I sung through my vocal chord by singing their names i felt that i made them to sung heroes with this i can conclude i'm so happy you rapidly listen to me um, thank you very much thank you much good day thank you